సార్ మరి కుజుడు లగ్నాధిపతి 4th హౌస్లో ఉంటే నీచంలో ఉన్నట్టే కదా, అది మిత్రుడిల్లు, అష్టమాధిపతి నుంచి అష్టమం నుంచి ఆయన కోణస్థానంలో ఉన్నాడు. అందువల్ల ఇక్కడ ఈ ప్లేస్మెంటు ఒక రకంగా ట్రికీ ప్లేస్మెంట్ అయినప్పటికీ ఇది చాలా మంచి యోగాన్ని ఇచ్చిన సందర్భాలు కూడా ఉన్నాయి. అంటే ఒకటి మదర్కి కొంతమందికి దీర్ఘకాలిక రోగాన్ని ఇచ్చిన సందర్భాలు ఉన్నాయి. ఎందుకంటే అష్టమాధిపతి అనే ఒక భావం యొక్క ఎనర్జీ 4th హౌస్లో ఉంది కాబట్టి మీరు జన్మస్థానం నుంచి దూరంగా వెళ్ళడం అనేది జరుగుతుంది పుట్టిన వెంటనే. కొంతమందికి అలా చూస్తున్నాను, కొంతమంది సగం వయసులో కుజమహాదశ జరిగేటప్పుడు ఇది మంచి రిజల్ట్స్ ఇస్తుందా లేదా ఈ కుజుడు అనేది అది తర్వాత, ఎందుకంటే ఇది కేంద్రంలో ఉంది ఫస్ట్ పాయింట్, అది గుర్తుపెట్టుకోండి. మిత్రక్షేత్రమే, ఇది ప్లస్ పాయింటే. కాకపోతే మీరు మీ యొక్క వ్యక్తిత్వంలో మీ యొక్క బాడీలో ఏదో ఫాల్ట్ అనేది కొంచెం, అంటే మీరు పొట్టిగా ఉండొచ్చు, లేకపోతే పొడుగ్గా ఉన్నా కూడా ఏదో ఒక రూపంలో కొంచెం స్ట్రగుల్ అంటే సర్జరీ జరగచ్చు, ఇలాగ ఒక ప్రాబ్లం అయితే క్రియేట్ చేస్తాడు ఆయన. ఫ్యామిలీ లైఫ్ని కుజుడు తన యొక్క నాలుగో దృష్టితో చూస్తాడు కాబట్టి కొంచెం ప్రొటెక్టివ్గా ఉంటారు మీ వైఫ్ అంటే, బట్ కొంత గొడవలు అయితే ఖచ్చితంగా ఇవ్వనే వస్తాడు. తగాదాలకి కారకుడు ఆయనే కదా. డెఫినెట్గా ఇట్లా మీ యొక్క self confidence levels first part లైఫ్లో కొంచెం లోగా ఉండి రాను రాను బాగా ఇంప్రూవ్ చేసుకుంటారు ఆఫ్టర్ 28 తర్వాత.